మన సిఐ సార్కు మరియు ఎస్ఐ సార్ గారికి ఇద్దరికి నా యొక్క నమస్కారములు. వారు ఇక్కడికి వచ్చి ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే శాంతి భద్రత అనే ఒక చిన్న పదాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి పై అధికారుల నుంచి వచ్చిన ఆదేశాల మేరకు వారి సలహా సూచనలు మనం పఠిస్తేనే మనం బాగుంటాం. ఎటువంటి కేసులు కానీ ఎటువంటి చర్యలు కానీ ఎటువంటి కూడా చోటు చేసుకోకుండా ఉంటాయి. మీకు ఇవన్నీ తెలిసి కూడా ఈరోజు సార్ చెప్పిండు ఒక చిన్న విషయం ఏంటంటే ఆల్కహాల్ అనేదే మెయిన్ ముఖ్యం. తాగేంత వరకు అది నది, తాగిన తర్వాత మనం వినం. ప్లీజ్ దయచేసి అది చెప్పేటంతా నేను కూడా చెప్తాను, నేను కూడా అదే చెప్తాను ఉంటుంది, కానీ అదొకటే మాత్రం ఆ రోజు కోసం ఆ నిమగ్నం అయిపోయినంత వరకు దాన్ని ఒక్కసారి అదుపులో కూడా బాగానే ఉంటాం. ఎందుకంటే ప్రతి ఊర్లో చాలా విషయాలలో చోటు చేసి ఆ తాగిన తర్వాత మనం మనమే ఇప్పుడు ఒక పది మంది యూతులు ఉన్నారనుకుందాం, ఆ యూతులు ఉన్న సభ్యులందరూ కూడా తాగి ఒకరికొకరు మనం మనమే గొడవ పడే అవకాశాలు కూడా లేకపోలేవు. దాంట్లో నువ్వేంద్రా నువ్వేంద్రా నువ్వేంటి నాకు చెప్తున్నావు, నేను నీకు చెప్తా, నేను పాత నువ్వు పెద్ద నువ్వు పెద్ద, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు అవుతాయి. కనుక సార్ ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈ షార్ట్ సర్క్యూట్ అనేది కూడా చాలా సందర్భాల్లో మనం కూడా చూసే ఉంటాం. తెలిసిన వాళ్ళు మాత్రం చేయబెట్టండి, లేదంటే ఒక వ్యక్తిని తీసుకోండి, పోతే ఒక వంద రూపాయలు పోతేయచ్చు, ఆ పనులు చేయించుకుందాం. ఇక ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే నిమగ్నం రోజు అయితే మన కమిటీ వాళ్ళు పది మంది ఉంటే ఆ పది మంది రోజు చెరువులోకో కుంటలోకో వాగులోకి వెళ్తూ ఉంటాం. అసలు అందరూ ఉన్నామా లేదా అని కూడా మనం చూసుకోలేం సార్ అన్నట్టుగా. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ముందుగా ఆల్కహాల్ని స్టాప్ ఆ రోజు ఒక్క ఒక్క రోజు కోసం ఎవరు వినరు, కానీ మేము కూడా మీ వెంబటే ఉంటాం, మీరు కూడా మర్చిపోవద్దు. ఖచ్చితంగా కొందరు ఎవరైనా సరే మంచి విషయాల కోసం మనిషిని ప్రోత్సహిద్దాం, సారు చెప్పిన ఆ నాలుగు విషయాల కోసం సహకరిద్దాం, ఈ పండగను ఘన విజయం చేసుకుందాం అనేది నా ఉద్దేశం. ఎవరికి కూడా ఇంకోటి ఇతర మతస్థులకు
నవరాత్రి నవరాత్రులు అంటే నవరాత్రి లాగానే చేసుకోవాలి, పద్దెనిమిది రాత్రుల లాగా చేయకండి.
ఇతర మతస్థులకు ఎవరు కూడా ఆటంకాలు కలిగించ కలిగించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి, పఠించాలి పద్ధతులు అన్నదే ముఖ్య విషయం.
ఇయ్యకండి. నెక్స్ట్ డే అయిపోయి నిమజ్జనం అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆయనకి ఏదన్నా స్పెషల్గా ఏర్పాటు చేస్తే చేసుకోరు, కానీ ఆ రోజు మట్టుకు మద్యపానం డ్రైవర్లకు అస్సలు ఎంకరేజ్ చేయకండి. చేసిందంటే మీరే ఐడెంటిఫై చేసి వేరే డ్రైవర్ని ఎక్కిచ్చేసేయండి. ఆయన మా పోలీసులకు అప్పచెప్పండి, ఆయన మీద కేసు బుక్ చేస్తాం. ఈ స్పేరు అంటే రెస్పాన్సిబుల్ పర్సన్ను అటాచ్ చేయాలి.
కొన్ని స్పేర్ ఉంచాలి.
వితౌట్ ఆల్కహాల్ తీసుకొని వ్యక్తిని డ్రైవర్కి అటాచ్ చేయండి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మంగళహారతులు ఇచ్చడానికి పిల్లలు కొంతమంది వస్తూ ఉంటారు కదా, లేడీస్ మహిళలతో పాటు చిన్నపిల్లలు కూడా వాహనం దగ్గరికి శోభాయాత్రకు వస్తారు, ఆ ప్రసాదంకు చేజాపడానికి వస్తారు. అట్లాంటప్పుడు ఈ టైర్ల కింద ఎవరు పోతుండ్రు, ఎటు జరుగుతుండ్రు అనేది చూసుకోరు. చాలామంది పిల్లలు ఈ ట్రాక్టర్ పైన పెద్ద టైర్ పయ్యల వెనుక దాని మీద నిలిచి ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది చాలా ప్రమాదకరమైంది. కాబట్టి మీరు టూ సైడ్స్ ఇద్దరిద్దరు వాలంటీర్లను, లెఫ్ట్ సైడ్ ఒక ఇద్దరు, రైట్ సైడ్ వాహనానికి ఇద్దరు వాలంటీర్లను నిమజ్జనం స్టార్టింగ్ అయినప్పటి నుంచి నిమజ్జనం పూర్తిగా చెరువు వరకు పోయే వరకు కూడా వాళ్ళని టైర్ల దగ్గర కాపలా పెట్టండి. వాళ్ళు ఏంటంటే మీరు ఏది ఒక మీ గణేష్ యూత్ మండలికి సంబంధించి టీ షర్టో ఏదో బ్యాడ్జో ఏదో పెట్టి వాళ్ళని వాలంటీర్లుగా పెట్టి ఆ టైర్ల దగ్గరికి చిన్నపిల్లలు మహిళలు రాకుండా చూసుకోండి. తర్వాత ఈ నిమజ్జనము రూటు మేము ఒక యాప్ గవర్నమెంట్ ఇచ్చింది, మీరు పర్మిషన్ తీసుకుంటే విగ్రహం హైటు, నిర్వాహకుల ఆర్గనైజర్ల పేర్లు, ఫోన్ నంబర్లు, ఏ రోజు నిమజ్జనం అవుతుంది, డేటు, నిమజ్జనం రూటు, ఇవన్నీ ఎక్కడ ఏ చెరువులకు నిమజ్జనం అవుతుంది అనేది యాప్లో ఉంటుంది.
రూట్ సార్ ఇందులో వీడి చైర్మన్ సార్, ఆ మసీదు రూట్లో పోవద్దని.
ఓకే, అది అది కూడా చెప్దాం. అయితే ఈ యాప్లో మీరు అన్నీ ఇన్స్టాల్ చేసుకొని మీ పర్మిషన్ తీసుకుంటే మాకు మీ డేటా ఐదు దాకా డ్యాన్స్ వేసి ఆరింటికి గల్లీల నుంచి బయటికి తీసుకొస్తారు. అట్లా అన్నీ ఒక లైన్లోకి తీసుకొస్తారు ఆరింటికి. ఇప్పుడు ఏంటంటే అన్నం తిని మహిళలు, చిన్న చిన్నపిల్లలు వాళ్ళ ఇంటి గల్మలకు వచ్చి అందరూ వస్తే ఒక లైన్లో అన్ని విగ్రహాలు వస్తాయి. విగ్రహాలు వచ్చి పది, పదిన్నర, పదకొండింటి వరకు, లేట్ నైట్ వరకు కూడా అవి ఒక్కొక్కటి దాటే వరకు అందరు ఉంటారు. ఇప్పుడు ఏమైందంటే యూత్ పిల్లలు వాళ్ళ సరదా కోసం పెట్టుకుంటారు కానీ ఒక ఆచారము పద్ధతి పాటిస్తలేరు. దయచేసి మీ పెద్దలు ఎవరైతే కమిటీ పెద్దలు ఉంటారో వాళ్ళందరికీ కొంచెం చెప్పి ఇన్ టైంలో ప్రొసెషన్ తొందరగా పూర్తి చేసుకునే విధంగా, అదేవిధంగా లైన్లో ఒక ఆర్గనైజ్డ్ వేగా ఉంటే చూసే వాళ్ళకు కూడా సంభ్రమం అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా చేసుకోవాలని పోలీసు వారి తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.